Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో చేపలు దోమల లార్వాలను ఆహారంగా తీసుకుంటాయన్నారు. దోమల ప్రభావాన్ని తగ్గించడానికి నీటిలో గంబూసియా చేపలను వదులుతున్నట్లు తెలిపారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో చేపలు దోమల లార్వాలను ఆహారంగా తీసుకుంటాయన్నారు. దోమల ప్రభావాన్ని తగ్గించడానికి నీటిలో గంబూసియా చేపలను వదులుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది బొడ్డు కుమార్, కాలా ఆంజనేయులు, ఆదినారాయణ, ఏఎన్ఎం ఆశా వర్కర్ పాల్గొన్నారు.
ఆ పక్క.
ఇటు చూపించండి అమ్మా.
మొఖం చూడండి మేడం.
మేడం గారు ఇలా
వదిలేండి సార్.
ఇలా చూడండి అమ్మా మేడం గారు.
ఓకే.
World mos sorry world mosquito day సందర్భంగా మనము గాంబూసియా ఫిష్ రిలీజ్ చేయడం జరిగిందండి. ఈరోజు లక్ష్మీపతిపురం గ్రామంలో గాంబూసియా ఫిష్ని మనకి డిఎంహెచ్ఓ ఆఫీస్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాన్ని మేము మా స్టాఫ్తో కలిపి ఇక్కడ లక్ష్మీపతిపురంలో చెరువులో రిలీజ్ చేయడం జరిగింది. గాంబూసియా ఫిష్ అనేది మస్కిటో ఫిష్. ఇది ఒక two hundred to three hundred larva రోజు మనకి తిన్ తింటుందన్నమాట. అంటే దోమ లార్వాని తింటుంది. దాని ద్వారా దోమ వ్యాప్తి చెందకుండా ఉంటుంది. ఈ దోమల్ని నివారించే ప్రయత్నంలో భాగంగా మనం గ్యాంబూసియా ఫిష్ని రిలీజ్ చేసాము. మనకి దోమల వల్ల మనకి చికెన్ గున్యా, డెంగ్యూ, మలేరియా ఇవన్నీ వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందువల్ల మనం మలేరియా వస్తే వ్యాక్సిన్ లాంటివి లేవు గనక ఏదైనా సరే దోమ పుట్టక ముందే ప్రికాషన్స్ అనేది తీసుకోవడం అనేది చాలా మంచిది. దానిలో భాగంగా మనం గ్యాంబూసియా ఫిష్ని రిలీజ్ చేసాం. అంతేకాకుండా ప్రజలు ప్రజలు మా హెల్త్ స్టాఫ్ కాకుండా ప్రజలు కూడా చుట్టుపక్కల నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి. ఈ కొబ్బరి చిప్పల్లో, టైర్స్లో, అటు కుండీల్లో, వాడని కుండీల్లో ఇలాగా ఎటువంటి ద్వారా అయినా నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి. మనకు ఇప్పుడు ఆల్రెడీ వర్షాకాలం జరుగుతుంది. సో దోమలు వ్యాప్తి చెందడం అధికంగా ఉండే సీజన్ ఇది. సో దాన్ని నివారించడానికి మనం హెల్త్ స్టాఫ్ హెల్త్ తరపున డిపార్ట్మెంట్ తరపున ఫ్రైడే డ్రైడే అనేది మేము నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రజలు కూడా ఇవన్నీ ఫాలో అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. దోమ తెరలు వాడండి, ఫుల్ బాడీ కవర్ అయ్యేలాగా అది బట్టలు వేసుకోండి. తర్వాత అట్లాగే గ్యాంబూజా ఫిష్ని కూడా రిలీజ్ చేసాము. కాచి చల్లార్చిన నీటిని తాగండి, వేడి నీళ్ళు తాగండి, పారిశుద్ధ్యం అనేది మెయింటైన్ చేయండి. Thank you. Bhargavi అండి, మెడికల్ ఆఫీసర్, గాడిమొగ.